వీడియో చేయాలని ఉంది కానీ నా కెమెరా ఫేస్ చేసి మాట్లాడాలి అంటే కొంచెం బిడియంగా ఉంది. నా వీడియో గురించి ప్రమోట్ చేయాలని ఉంది కానీ నా వాయిస్ కూడా అంత బాగుండదు.
సో ఫ్రెండ్స్, మీ కూడా ఎవరికైనా సేమ్ ఫీలింగ్ ఉంటే లీవ్ it all. ఇప్పుడు నేను చెప్పే చిన్న ట్రిక్స్ యూస్ చేసి హ్యాపీగా వీడియోస్ చేసుకోవచ్చు చేయొచ్చు. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు ఈ వీడియోలో మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తాను, ఇది తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. మరి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సో ఫ్రెండ్స్, ఒకసారి మన గూగుల్ క్రోమ్ అనేది ఓపెన్ చేసుకుందాము. So first of all Google Chrome ఇలా ఓపెన్ చేసిన తర్వాత గూగుల్ ఇన్పుట్ టూల్స్ అని చెప్పేసి అని ఇక్కడ టైప్ చేయండి. సో టైప్ చేసిన తర్వాత మనం చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ ఇలా క్లిక్ చేసిన అంటే మనకి ఫస్ట్ వన్ వస్తుంది. ఫస్ట్ వన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సో ఇక్కడ చూడండి, మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది కదా. సో ఇక్కడ మనకి తెలుగు లాంగ్వేజ్ అనేది ఆప్షన్ చూజ్ చేసుకోండి. సో ఇక్కడ చూడండి, ఒక టెక్స్ట్ నేను రాస్తున్నాను. సో మనం ఇంగ్లీష్లో టైప్ చేసిన ఆటోమేటిక్గా తెలుగు అనేది కన్వర్ట్ అయిపోతుంది అనమాట. సో మనం పైన ఇంగ్లీష్లో రాసిన దానికి కింద తెలుగు అనేది టెక్స్ట్ ఆటోమేటిక్గా సూటబుల్ టెక్స్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఈ ఈ విధంగా మనం ఇంగ్లీష్లో టైప్ చేసిన ఒక పారాగ్రాఫ్ లాగా మనం టైప్ చేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ నేనైతే హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, welcome back to my channel చెప్పి జస్ట్ ఒక చిన్న టెక్స్ట్ నేను ఇలా వేస్తాను అనమాట. సో ఇలా చేసిన తర్వాత ఇక్కడ ముందు కాపీ చేసుకోండి. సో కాపీ చేసుకున్న తర్వాత న్యూ ట్యాబ్ తీసుకోండి. సో ఇక్కడ ఏంటంటే జస్ట్ ఫ్లో అని చెప్పేసి టైప్ చేయండి. సో ఈ కాపీ చేసుకున్న టెక్స్ట్ని మనం ఈ ఫ్లో అనే దానిలో జస్ట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ వచ్చింది, ఫస్ట్ వన్ క్లిక్ చేయండి. సో ఇక్కడ చూడండి, న్యూ ప్రాజెక్ట్ అని ఉంది, యూజర్ ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది అనమాట. సో యూజర్ ఇంటర్ఫేస్ ఇలా వచ్చిన తర్వాత సో ఇక్కడ చూడండి, న్యూ ప్రాజెక్ట్ అనే దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి, text to video, frame to video ఉంది కదా, ఫ్రేమ్ టు వీడియో సెలెక్ట్ చేయండి. Then after మనం ఏం చేయాలంటే సో గూగుల్ ఇన్పుట్ టూల్స్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకున్న టెక్స్ట్ ఏదైతే కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేయండి. సో then ఇక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి మన ఇమేజ్ అయితే అప్లోడ్ చేసుకోవాలి. సో బిఫోర్ that మనం ఏదో ఒక ఇమేజ్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. సో వీటిలో ఏదో ఒక ఇమేజ్ని అయితే తీసుకొని మీకు నచ్చింది. సో ఇక్కడ చూడండి, ల్యాండ్స్కేప్ రొటేట్ అని చెప్పేసి అని టూ ఆప్షన్స్ ఉంటాయి. సో మీకు నచ్చిన స్టైల్ అయితే సేవ్ చేసి ఇక్కడ ఇవ్వండి. సో ఆఫ్టర్ that ఇక్కడ కంపల్సరీ ప్రతి టెక్స్ట్ బిఫోర్ మనం ఇక్కడైతే he was saying అనేది మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సింది, మ్యాండేటరీ అనమాట. సో ఇదైతే మర్చిపోవద్దు. సో ఇక్కడ చూడండి, then after మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా ల్యాండ్స్కేప్ అనేది పోర్ట్రేట్ అని చూపిస్తుంది. బట్ ఇక్కడ మనకు అంత ఇంపార్టెంట్ అయితే కాదు, ఇవ్వాల్సిన అవసరం కూడా ఏం లేదు. సో ఇక్కడ దాని కింద ఒకసారి చూడండి, మళ్ళీ ఇక్కడ ఏంటంటే మనకి టూ ఆప్షన్స్ ఉంటాయి, first one, second one, credit base చేసుకుంది. సో ఫస్ట్ వన్ ఇవ్వండి, సెకండ్ వన్ ఇవ్వద్దు, ఎందుకంటే హండ్రెడ్ క్రెడిట్స్ లాస్ట్ అవుతుంది. సో ఇక్కడ జస్ట్ ఇక్కడ క్లిక్ చేయండి. సో క్లిక్ చేసి మనకి ఇక్కడ వీడియో అనేది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది అనమాట. సో కొంచెం టైం తీసుకుంటుంది. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే కెమెరా నేను ఫేస్ చేయలేను, సో ఇమేజ్ డైరెక్ట్ ప్రజెంటేషన్ ఇవ్వలేను అనుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలా ఏఐ ఇచ్చిన వాయిస్ ఓవర్ని బేస్ చేసుకుని మన ఇమేజ్ రిఫరెన్స్తో చక్కగా వీడియోస్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఆఫ్టర్ జనరేట్ అయిన వీడియో మనకి ఏ విధంగా అవుట్పుట్ వస్తుందో ఒకసారి చూద్దాం. సో చూడండి, మనకి ఇక్కడ జనరేట్ అయితే అయ్యింది. సో ఒకసారి చూద్దాం ప్లే చేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel.
So చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో దాన్ని ఇక్కడ చూడండి, డౌన్లోడ్ మీద క్లిక్ చేసి టూ ఆప్షన్స్ వస్తాయి, సెకండ్ వన్ మీద క్లిక్ చేయండి. సో వీడియో అనేది డౌన్లోడ్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఇమేజ్ నచ్చిన ఇమేజ్ ఇచ్చేసి మనకి వీడియో అనేది వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.